ముందు ఎస్ కీర్తన గారు వచ్చిన తర్వాత కీర్తన గారి దగ్గరికి వెళ్తాను. సో గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనేక వైసీపీ పార్టీ వాళ్ళు కూడా అనేక నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు. మీరు ఓడిపోయిన తర్వాత చాలామంది ఆ పోస్టుల నుంచి వైదొలిగినటువంటి పరిస్థితి ఉంది చిన్నపరెడ్డి గారు. ఇప్పుడు ఆ ఆ పొజిషన్స్ అన్నీ కూడా tdp పార్టీ లేదా కూటమి పార్టీ నాయకులు భర్తీ చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. సో ఈ క్రమంలో కీర్తన గారిని అసలు అడుగుతాం, పోటీ ఎంత ఉందో, కీర్తన గారు ఆ లిస్ట్లో ఉన్నారా లేదా అనేది కూడా అడిగి తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్, welcome కీర్తన గారు. సో యా, ముందు అయితే కష్టపడ్డారు, పదవుల గురించి కాదని మీరు చెప్తారు, అందరూ చెప్పేటువంటి మాట అది, పదవుల గురించి కాదు పార్టీ కోసం కష్టపడ్డాం, విజయం కోసం కష్టపడ్డాం అని చెప్తారు. So okay, let it be some సిమిలర్గా పక్కన పెడితే అసలు ఈ కోలాహలంలో ఎంతమంది ఉన్నారనేది మీకు కూడా ఒక అవగాహన ఉండే ఉంటుంది. సో ఈ పరిస్థితిలో ఎంతమంది నామినేట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది అండ్ ముఖ్యంగా మీకున్నటువంటి ఐక్యత కంటిన్యూ అవుతుందని అనుకుంటున్నారా కీర్తన గారు? మ్యూట్లో ఉన్నారండి. Yeah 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 okay,
మ్యూట్లో లేను. ముందుగా మీకు అలాగే ప్రైమ్ నెక్స్ట్ నమస్కారం అండి.
yes, will sort out will sort out.
repeat అవుతుంది voice. Okay, actually మీ అందరికీ తెలుసు janasena పార్టీలో ఎవరికి అంత రాజకీయాల మీద పదవుల మీద కాంక్షతో అయితే వాళ్ళు పనిచేయరు. కేవలం పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధకుల్లాగే ఉంటారు, జెన్యున్ జనసైనికగా ఉంటారు. వీర మహిళలైనా అంతే. ఆయన ఒక మాట అన్నా కూడా మేము ఎలా రియాక్ట్ అవుతామో మీ అందరికీ తెలుసు. గత ఐదేళ్లుగా ఎంత బలంగా వీర మహిళలు పోరాడారో కూడా మీ అందరికీ గుర్తే ఉంటది. సో అప్పుడు కూడా మేము ఏ పదవులు ఆశించలేదు, ఏ ప్రోటోకాల్ లో కూడా మేము అంతా ఏం లేవు, జస్ట్ జనరల్ జన సైనికుల వీర మహిళలాగా పనిచేసాం.
Yeah
ఇప్పుడు మేము కోరుకునేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారే మాకు మీరందరూ మీ ప్రొఫైల్ పంపించండి, నేను ఖచ్చితంగా మీ అందరికీ ఏదో ఒకటి న్యాయం చేస్తాను అని చెప్తున్నారు కాబట్టి అందరూ పంపిస్తున్నారు తప్ప, లేకుంటే చాలా మంది మేము మొహమాట పడి పంపడానికి కూడా ధైర్యం చేయలేదు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు నన్ను అడిగినప్పుడు కూడా నేను చెప్పండి అమ్మ కీర్తన గారు అంటే కూడా ఆయన రాసుకొని పెన్ తీసుకుంటే కూడా ఏం చెప్పలేక సార్ నేను ఆలోచించి చెప్తాను సార్ అని చెప్పి వచ్చేసాను.
రైట్,
సో అంత మొహమాట పడి మళ్ళీ నాకు అన్నయ్య కూడా అడిగారు, ఎందుకు అట్లా చేస్తున్నావు అంటే, అనే ఏమని అడగగలుగుతాం మనము, మనం ఇప్పుడు ఇప్పుడు దాకా పనిచేసిన స్వార్థం కోసం లాగా అయిపోతది అంటే, లేదు ఖచ్చితంగా ఆయనే అడుగుతున్నారు కాబట్టి ఇవ్వండి రాసి అంటే నిన్న ఇచ్చారంతే. నిన్న రెండు రోజుల కిందట వెళ్ళి నేను రాసిచ్చి వచ్చాను.
okay,
so ప్రతి ఒక్కరు అలాగే ఉన్నారు, మొహమాట పడుతున్నారు ఇవ్వడానికి కూడా. అందులో మేమైతే మా స్థాయికి మించి అయితే ఏ పదవులు అడగట్లేదు. నేనైతే డైరెక్ట్ గా ఒట్టి డిపార్ట్మెంటే పెట్టాను, దాంట్లో ఏది ఇచ్చినా ఇంక నేను తీసుకుంటాను అన్నట్టు, నేను ఇబ్బంది పెట్టను అన్నట్టు రాశాను.
రైట్.
అలాగే సానుకూలంగా పార్టీ స్పందించింది. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే అందరూ ఒకే పదవులు ఒకే కాన్సెప్ట్ లో ఆలోచించకుండా చాలా సెక్టార్స్ లో వేకెన్సీస్ ఉంటాయి కాబట్టి దాని మీద కూడా ఆలోచించి ప్రతి ఒక్కరు ఒక మెట్టు తక్కువగానే మనం అడిగితే ఎక్కువ వచ్చినప్పుడు ఆనందపడతాం. అందరూ ప్రతి ఒక్కరు బోర్డు మెంబర్లు, బోర్డు చైర్మన్లు అట్లా అడగకుండా ఆలోచించాలని అనుకుంటాను అంతే.
రైట్. అంటే ఈ కూటమిగా మీరు ఉన్న క్రమంలో ఒక janasena పార్టీయే కాదు కాబట్టి సో ఈ ఈ ఈ విషయంలో అలయన్స్ ఏ రకంగా నడిచింది? గతంలో ఒక వార్త విన్నాం that sixty percent thirty percent మీరు ఉన్నటువంటి స్థానాల్లో మీకు ఎక్కువ, అలాగే tdp వాళ్ళు పోటీ చేసినటువంటి స్థానాల్లో వాళ్ళకి ఎక్కువ ఉండే షేర్ విధంగా ఒక ఒప్పందం కుదిరిందంటూ కూడా ఒక వార్త జూయిజాయిగా అలా బయటకు వచ్చినటువంటి పరిస్థితుల్లో నిజంగా అది జరిగిందా? ఆ ఫిక్సింగ్, ఆ మ్యాచ్ ఫిక్సింగ్ లాంటిది లేదా?
ఖచ్చితంగా జరిగింది సార్. నేను tdp ఎమ్మెల్యేలు ఉన్న స్థానాల్లో కూడా మాట్లాడినప్పుడు వాళ్ళు అదే చెప్తున్నారు. chandrababu నాయుడు గారు చెప్పారంట ఖచ్చితంగా మనం ఉన్న చోట మనం అరవై శాతం తీసుకుంటే వాళ్ళకి ముప్పై శాతం ఇచ్చి పది శాతం బీజేపీకి ఇవ్వండి అని కరాఖండిగా, ఏదైనా చిన్న వర్క్ ఉన్నా కూడా కాంట్రాక్ట్లు కాదు, ఏదైనా పొజిషన్స్ కాదు, డీలర్స్ కాదు, ఏది ఉన్నా కూడా ఖచ్చితంగా tdp ఎమ్మెల్యే ఉన్నారంటే జనసేనకు ముప్పై శాతం ఇవ్వాలి, బీజేపీకి పది శాతం ఇవ్వాలి, అరవై శాతం tdp తీసుకోవాలి. అలాగే janasena ఎమ్మెల్యే ఉన్నప్పుడు అరవై శాతం janasena ఎమ్మెల్యేకి ఇచ్చి tdp ముప్పై తీసుకొని పది బీజేపీకి ఇవ్వాలి. ప్రతి ఒక్క పొజిషన్స్ లో కూడా ఈ క్యాలిక్యులేషన్స్ వర్క్ అవుతాయి, నామినేట్ పొజిషన్ అయినా కూడా. ఇది కన్ఫర్మ్ గా పార్టీ నుంచి, ఈవెన్ chandrababu నాయుడు గారి నుంచి tdp కి ఇన్స్ట్రక్షన్స్, పవన్ కళ్యాణ్ గారి నుంచి janasena వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, పక్కాగా ఉన్నాయి. సో ఎవరు వరి అవ్వాల్సిన అవసరం లేదు.
రైట్ రైట్
కార్యకర్త పని చేశాడనే వాళ్ళు ప్రతి ఒక్కరు మీ ప్రొఫైల్ దర్జాగా మీ పార్టీ ఆఫీస్ కి పంపించండి.
స్వయంగా ఆయనే అడుగుతున్నారు కాబట్టి సో janasena వాళ్ళందరికీ కూడా ఒక గ్రీన్ సిగ్నల్, ఆ ఆనందం మీ మొహంలో కనబడుతుంది, మీ మొహంలో. So nice of you. ఇక చిన్నపరెడ్డి గారు, ఈ విషయం చూస్తుంటే ఈ ఈ అండర్స్టాండింగ్.